Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియో తెలంగాణ డిఎస్సి గురించి. ముఖ్యంగా డిఎస్సిలో మనకి 13,062 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ఇందులో అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, అసలు ఏమేమి అడుగుతున్నారు, అండ్ దరఖాస్తు మనకి మాత్రం ఏప్రిల్ 2 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. అండ్ టెట్ లేకుండా ఇంకా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకైతే యాక్సెప్ట్ చేయట్లేదు అప్లికేషన్. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి ఉపాధ్యాయ పోస్టులే ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే డిఎస్సి పరీక్షలో కాస్త తేదీల్లో మార్పులు రానున్నాయి, ఇది మాత్రం 100%. అలా అని మీ ప్రిపరేషన్ ప్లాన్ మాత్రం ఏ మాత్రం ఆపకండి దయచేసి. వన్స్ మీరు స్ట్రాంగ్గా టైం తీసుకున్నా, లెంతీ టైం తీసుకున్నా పర్వాలేదండి. మొత్తానికి డిఎస్సికి సంబంధించి షెడ్యూల్ మారబోతుంది, ఎందుకంటే మనకి ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి అండి. అప్లికేషన్ యథావిధిగా అదే తేదీ పొడిగించేటువంటి ఛాన్స్ ఉంటుందా లేదా అనేది విద్యాశాఖ నుంచి అప్డేట్ రావాలి. బట్ కాస్త డిఎస్సి ఎగ్జామ్ మాత్రం వాయిదా పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో దరఖాస్తు చేసేటప్పుడు మాత్రం 5th class bona fide నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, బీఎడ్ కావచ్చు, ఆల్ సర్టిఫికేట్ విత్ రిజర్వేషన్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్ సర్టిఫికేట్స్ కూడా అడుగుతున్నారు. అండ్ ముఖ్యంగా టెట్లో క్వాలిఫై అయినటువంటి మార్క్ కూడా అడుగుతున్నారు. కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని, ఎటువంటి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, అండ్ మీ ఆధార్ కార్డు కూడా అడుగుతున్నారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేసామండి. మొత్తానికి డిఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ సిబిటీలో ఉంటుంది కాబట్టి ఆ సిబిటి టెస్ట్, మాక్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేసామండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.